ఓం శ్రీ లక్ష్మీ నృసింహాయ నమః. శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వైభవం అయిదవ అధ్యాయం. పరిత్రాణాయ సాధూనాం వినాశాయ చ దుష్కృతాం ధర్మ సంస్థాపనార్థాయ సంభవామి యుగే యుగే. సజ్జనుల సంరక్షణార్థము, దుష్టజన శిక్షణకు, ధర్మ సంస్థాపన కోసం ప్రతి యుగంలోనూ నేను అవతరిస్తూనే ఉంటాను. భగవద్గీతలో అర్జునికి శ్రీకృష్ణ పరమాత్మ చెప్పిన శ్లోకం ఇది. విష్ణుమూర్తి సర్వజీవులన్నిటి అందు సమానుడు, మిత్రుడు, బంధువు. శ్రీ మహావిష్ణువు లీలలు, కథలు చాలా ఆశ్చర్యముగా ఉంటాయి. పాలకడలిలో శేషపాన్పుపై లక్ష్మీదేవి చేత సేవలు పొందు ఆయన భక్తుల కథలు కూడా విష్ణుపాద భక్తి ప్రపత్తులను కలగజేసేవి, మహామునుల చేత సైతము కీర్తింపబడేవి. విష్ణు కథలు చాలా గొప్పగా, చిత్రముగా ఉంటాయి. కొడవలితో గడ్డిపోచలను కత్తిరించినంత సులభముగా సంసార బంధాలు త్రుంచబడేవి. వసంతకాలములో అడవిలోని చెట్లు చిగురించినట్లు మునులను ఆనందింపజేసేవి. శ్రీమన్నారాయణుడు ఇట్టివాడని తెలుసుకోలేము. విష్ణువు యొక్క తత్వము ఎవరు తెలుసుకోలేరు. ఆయన గుణ వికారాలకు అతీతుడు. ప్రకృతికి అంటే అంటీ అంటనట్టు ఉండువాడు. జన్మబంధాలకు చిక్కడు, త్రిగుణాలకు అతీతుడు. ఆ పరమేశ్వరుడు తన మాయతో తానే గుణవికారాలు కల్పించుకుని బాధలు పెట్టేవాడు. బాధలు పడేవాడు తానే అవుతాడు. లోకములో సత్వగుణము, రజోగుణము, తమోగుణం అని మూడు రకాల గుణములు ఉన్నాయి. అవి ఒక్కొక్కప్పుడు తగ్గి ఉంటాయి, ఒక్కొక్కప్పుడు ప్రకోపిస్తుంటాయి. భగవానుడు సత్వగుణము ప్రధానంగా దేవతలను, మునులను, రజోగుణం ప్రధానంగా అసురులను, తమోగుణం ప్రధానంగా యక్షుల, రాక్షసుల సమూహాలను వేరువేరుగా సృష్టించాడు. సూర్యుడు వివిధ ప్రదేశాల నుండి వేరువేరుగా కనపడినప్పటికీ ఒక్కడే అయినట్లుగా అన్నిటిలోనూ, అందరిలోనూ, సర్వకాల సర్వావస్థలలోనూ నివసిస్తున్నప్పటికీ వేరు కాడు. అతను ఒక్కడే. ఆ విధంగానే తత్వం తెలిసిన జ్ఞానులు తమలో ఆత్మస్వరూపములో ప్రకాశించే దైవమును తెలుసుకుంటారు. జీవాత్మకు ఇతరుడుగా కనిపిస్తూ ఉంటాడు. సర్వం తానే అయి ప్రభువై తన మాయాజాలముతో విశ్వాన్ని సృష్టించదలచి రజోగుణాన్ని లీలావిలాసాలు చూపించదలసి, సత్వగుణాన్ని నిద్రింపదలచి తమో గుణాన్ని కలిగించి నడుస్తూ ఉండే కాలాన్ని సృష్టించాడు. అట్టి కాలం వలన సర్వత్రా దర్శనమిచ్చే ఆ పరమేశ్వరుడు కాలస్వరూపుడుగా పిలువబడుతున్నాడు. అటువంటి ఆ స్వామి సత్వగుణ ప్రధానులైన దేవతలకు ఆనందాన్ని, తమోగుణ ప్రధానులైన రాక్షసులకు దుఃఖాన్ని కలిగిస్తూ ఉంటాడు.
చాలామంది ఆ రమామనోహరుడగు విష్ణుమూర్తిని సేవించి, ప్రేమించి, కామించి, ద్వేషించి, భయపడి సదా స్మరిస్తూ మోక్షాన్ని పొందారు. విపరీతంగా భయపడి భంగపడి కొందరు, విడువరాని విరోధం క్రోధం పెంచుకొని కొందరు, ఎడతెగని స్నేహం పెంచుకొని కొందరు, ఏకాంత భక్తితో సేవించి కొందరు, మనస్ఫూర్తిగా కామించి కొందరు మనసును మాధవునికే అంకితం చేసి సద్గతిని పొందారు. తన తండ్రి పెట్టిన హింసలను భక్తితో మహావిష్ణువును సేవించి తరించిన భక్త శిఖామణి ప్రహ్లాదుడు. అటువంటి భక్తుని కథ విన్నా చదివినా పాపాలన్నీ నశిస్తాయి. ప్రహ్లాదుని తండ్రి హిరణ్యకశిపుడు ఎప్పుడూ రోషంతో ద్వేషంతో తిరుగుతుండేవాడు. ఎప్పుడూ విష్ణువును ఓడిస్తా, పట్టుకుంటా, చంపేస్తా, విష్ణువు నా ప్రాణ విరోధి అంటూ ఉండేవాడు. అటువంటి వాడు నరసింహస్వామి చేతిలో హతమై సర్వలోకాధినాయకుడైన శ్రీహరిలో లీనమైనాడు. స్వామి ఎవరినీ ఎప్పుడూ పరునిగా చూడడు. కోపంతో కానీ, స్నేహంతో కానీ, ఇష్టంతో కానీ, బంధుత్వంతో కానీ, భయంతో కానీ ఎలా అయినా సరే మనస్ఫూర్తిగా ఏకాగ్రంగా విష్ణునామాన్ని స్మరణ చేస్తే చాలు, సర్వభూతాత్మకుడైన ఆ శ్రీ మహావిష్ణువు సన్నిధానానికి చేర్చుకుంటాడు భగవంతుడు. శాసించే అధికారం, సమగ్ర ధర్మ స్వరూపం, కీర్తి, సంపద, జ్ఞానం, వైరాగ్యం ఈ ఆరు గుణాల సముదాయానికి భగ అని పేరు. ఈ భగ ఎవరిలో ఉంటుందో అతడు భగవంతుడు. ఉత్పత్తి, ప్రళయము, స్థితిగతులు, సంసారము, మోక్షము అనే తత్వాలు ఎవని ఆధీనములో ఉంటాయో అతడే భగవంతుడు. భక్తి భక్తి ఒక పవిత్రమైన భావన. మనుషులలో భక్తి భావన కలవారిని భక్తులు అంటారు. వైష్ణవులకు భక్తి ప్రక్రియ విష్ణువు, కృష్ణుడు లేదా అతని అవతారాలకు సంబంధించింది. అదేవిధంగా శైవులకు శివుడు, శక్తి లేదా వారి అవతారాలకు సంబంధించింది. భక్తి యోగం గురించి భగవద్గీతలో వేదాంతాల సారంగా పేర్కొన్నది. భగవంతుని చేరడానికి అనేక మార్గాలున్నాయి. అయితే వాటిలో భక్తి శ్రేష్టమని పెద్దల భావన. ఉపోద్ఘాతములో కొంత విషయాన్ని తెలుసుకున్నాము. ఇక్కడ మరింత తెలుసుకుందాము. భగవంతుణ్ణి పొందడానికి భాగవతములో నవవిధ భక్తులు అనగా 9 రకాలైన భక్తి మార్గాలు చెప్పబడినాయి. ఇందుకు ప్రామాణిక శ్లోకం భాగవతంలోని ప్రహ్లాద చరిత్ర ఘట్టంలో ఉంది. ఆ శ్లోకం: శ్రవణం కీర్తనం విష్ణోహ స్మరణం పాదసేవనం అర్చనం వందనం దాస్యం సఖ్యమాత్మ నివేదనం. అనగా భగవంతుణ్ణి పూజించడానికి అనేక విధాలైన మార్గాలున్నాయి. ఒకటి శ్రవణ భక్తి అంటే సత్పురుషుల వాక్యాలు, సద్గ్రంథాలు విన్నా మానవుడు మంచివాడుగా మారడానికి వీలవుతుంది. ఇవి జ్ఞానానికి మార్గం చూపుతుంది. దీని వలన మానవులకు భగవంతుని పట్ల విశ్వాసం పెరుగుతుంది. పరీక్షిత్తు శ్రవణ భక్తిని ఆశ్రయించి మోక్షాన్ని పొందాడు.
కీర్తనా భక్తి. భగవంతుని గుణవిలాసాదులను కీర్తించుట కీర్తనా భక్తి. భగవంతుణ్ణి సాక్షాత్కరింప చేసుకోవడానికి కీర్తన భక్తి ఉత్తమమైనది. వాల్మీకి, నారదుడు, తుంబురుడు, ప్రహ్లాదుడు, ఆళ్వారులు, నయనార్లు, రామదాసు మొదలైన వారు కీర్తన భక్తితో పరమపదం పొందారు. స్మరణ భక్తి. భగవంతుని లీలలను మనసులో నింపుకొని స్మరించుట స్మరణ భక్తి. ఇది నామస్మరణం, రూపస్మరణం, స్వరూపస్మరణం అని మూడు విధాలు. మునులు ప్రహ్లాదుడు, ధ్రువుడు, తులసీదాసు, త్యాగరాజు మొదలైన వారు స్మరణ భక్తితో ధన్యులైనారు. పాదసేవన భక్తి. భగవంతుణ్ణి సర్వావయవాలలో ప్రాముఖ్యం వహించినవి పాదాలు. వీటిని సేవించడం భక్తులు భగవంతుని పవిత్ర సేవతో సమానం. భరతుడు, గుహుడు మొదలైన వారు ఈ పాదసేవ ద్వారా ముక్తులైనారు. అర్చన భక్తి. ప్రతిరోజు తులసి పుష్పాదులు, ఇతర సుగంధ ద్రవ్యాలను సమర్పించి అర్చారూపంలో దేవుని పూజించడం అర్చనా భక్తి. మానవులు తాము నమ్ముకున్న భగవంతుణ్ణి అర్చనామూర్తులను ప్రతిష్ఠించుకొని పూజా ద్రవ్యాలతో, ధూప దీప నైవేద్యాలతో దేవతలను అర్చించడం ప్రస్తుత సమాజంలో ఎంతో ప్రాచుర్యంలో ఉంది. వందన భక్తి. వందనము అనగా నమస్కారం. తన యందు మనసు నుంచి భక్తులై పూజింపుమని, నమస్కరింపుమని కృష్ణ పరమాత్మ భగవద్గీతలో ఉద్బోధించాడు. ఎన్ని యాగాలు చేసినా, శాస్త్రాలు చదివినా భగవంతుణ్ణి నమస్కరించని వాడు ఆ ఫలితాన్ని పొందలేడు. దాస్యభక్తి. ప్రతి మానవుడు తనకిష్టమైన దేవునకు ఎల్లప్పుడూ సేవకుడై, దాసుడై భక్తి శ్రద్ధలతో పూజించాలి. కులశేఖర ఆళ్వారు దాస్యభక్తికి అత్యంత ప్రాధాన్యమిచ్చారు. హనుమంతుడు, లక్ష్మణుడు మొదలైన వారు దాస్యభక్తిని ఆశ్రయించి ముక్తిని పొందారు. సఖ్యభక్తి. సఖ్యం అనగా స్నేహం. స్నేహం కలగని మంచి లేదు. భగవంతునితో సఖ్యం ఏర్పరచుకున్న వారు ధన్యులు. అర్జునుడు, సుగ్రీవుడు మొదలైన వారు సఖ్యభక్తితో స్వామికి ప్రీతిపాత్రులైనారు. ఆత్మనివేదన భక్తి లేదా ప్రపత్తి. ఆత్మనివేదనమనగా భగవంతుడు తప్ప అన్యులెవరూ లేరని శరణాగతి కోరడం. భక్తి మార్గాలన్నిటికన్నా ఆత్మనివేదన మోక్ష మార్గానికి సులభమైన మార్గం. ఈ మార్గాన ద్రౌపది, గజేంద్రాదులు ముక్తులైనారు. నిప్పు ముట్టుకుంటే కాలుతుంది. ఆకలి వేసినప్పుడు అన్నం తింటే కడుపు నిండుతుంది. వ్యాయామం వలన ఆరోగ్యం కలుగుతుంది. ఎండలో వేడి, శీతాకాలంలో చలి, ఇవన్నీ మనకు అనుభవానికి వస్తున్నప్పుడు వీటిని సృష్టించిన భగవంతుడు ఎందుకు అనుభవానికి రాడు? భగవంతుణ్ణి ఆచరణలో పట్టుకోవాలి. ఆ ఆచరణే నవవిధ భక్తి మార్గం.
చిక్కడు వ్రతములు క్రతువుల చిక్కడు దానముల శౌచశీల తపములన్ చిక్కడు యుక్తుని భక్తిని చిక్కిన క్రియ నచ్చుతుండు సిద్ధము నుండి. మనం కేవలం వ్రతాలు, క్రతువులు, దానాలు చేసినంత మాత్రాన భగవంతుడు చిక్కడు. భక్తితో మాత్రమే ఆ మహావిష్ణువు దొరుకుతాడు. గోపికలకు శ్రీకృష్ణుడిపై అమూల్యమైన ప్రేమ, భక్తి ఉండబట్టే చిక్కాడు. సంసారం ఉండాలి, కానీ అదే సుఖమయం కాదు. ఇహపరాలు పొందాలంటే భగవంతుణ్ణి పట్టుకోవాలి. దుఃఖముతో ఆపద సమయములో భగవంతుణ్ణి సేవించే వారిని ఆర్తభక్తులు అని, భగవంతుని తత్వాన్ని తెలుసుకునే భక్తులను జిజ్ఞాసులు అని, ధనము, సంతానము ఇంకా అనేక కోరికలతో భగవంతుణ్ణి సేవించే వారిని కామ్యక భక్తులు అని అంటారు. వైరాగ్యంతో మనం జీవితాన్ని తెలుసుకోలేము. పూర్తి ఆసక్తి చూపితేనే జీవిత సారాన్ని అనుభవంలోకి తెచ్చుకోగలం. జీవితం మీద మన ఆసక్తి ప్రస్తుతం ఉన్న దానికంటే చాలా ఎక్కువ కావాలి. అప్పుడే అసలైన ఆధ్యాత్మికతకు మార్గం సుగమం అవుతుంది. అంతేకాని జీవితాన్ని తప్పించుకుందామనుకుంటే మాత్రం మనం తప్పుదారిలో ఉన్నట్లే. సంపద, ధనంతో సుఖాలు, భోగాలు అనుభవిస్తున్నప్పుడు మనం అనేక రుగ్మతలకు గురవుతాము. అన్నీ ఉండి అనుభవించలేని వారు, పట్టెడు అన్నం కడుపు నిండా తినలేని వారెందరో ఉన్నారు. అటువంటి వారిలో వైరాగ్యం ఏర్పడి దృష్టి భక్తి మార్గంలోకి వెళ్ళాలి. ఆత్మజ్ఞానం పొందటమే వైరాగ్య మహాఫలితం. వైరాగ్యం భక్తి తత్వానికి, తద్వారా మోక్షానికి దారి తెలుస్తుంది. శాంతి శాంతి శాంతి. అయిదవ అధ్యాయం సంపూర్ణం. శ్రీ లక్ష్మీ నరసింహస్వామి పావనార్పణమస్తు.